దీనినే మొదటి ఘాట్ రోడ్ అంటారు సునాయాసంగా ప్రయాణం చేసి శీఘ్రంగా తిరుమలం చేరుకోవడానికై స్వల్ప ఛార్జీలతో ఏర్పాటు చేయబడిన దేవస్థానం వారి బస్సులు మోకాళ్ల పర్వతం తిరుమల యాత్రలో ఆఖరి పర్వతం గోవిందరామ స్మరణతో పలుపు సలుపు ఏడు కొండలు ఎక్కి తిరుమల చేరుకుంటున్న యాత్రికి బస్సులలోను కారులలోను తిరుమల చేరుకుంటున్న భక్తులు అనేక లక్షల రూపాయలు వెచ్చించి యాత్రికుల సౌకర్యం కోసం దేవస్థానం వారి నిర్మించబడిన సువిశాలమైన ధర్మశాలలు దినదిన ప్రవర్ధమానమవుతున్న యాత్రిక సమూహానికి వసతి సదుపాయాలు సమకూర్చడానికై దేవస్థానం వారు ఎన్నో నూతన నిర్మాణాలు కావిస్తున్నారు ఈ ధర్మశాలల్లో పేదయాత్రికులకు ఉచంగా లభిస్తుంది దేవస్థానం వారి ప్రథమ విచారణ కార్యాలయం సంపన్నైన వారు అద్దె చెల్లించి ఆధునిక సౌకర్యాలలో నిర్మించబడిన ఈ వసతి భవనాల్లో బస చేయవచ్చు మైసూరు ప్రభుత్వం వారి నిర్మించబడిన అతిథి భవనం తిరుకుల సౌకర్యాలను గురించి తెలుస్తున్న మైసూరు ప్రభుత్వ శిక్ష మనోహర ఉటానవనం మయూరాకారంలో మలటబడిన నిపుంజాలు కళాహార శాల పటా విక్రయశాల దేవస్థానం కార్యనిర్వాహక సంఘం శ్రీ వెంకటేశ్వర వారి దేవాలయము గోవిందరాజస్వామి కోదండరామ స్వామి కపిలేశ్వర స్వామి వారి దేవాలయములు పద్మావతి అమ్మవారి దేవాలయము వీరి పరిపాలనా బాధ్యతను వసప్రభుత్వం చే తీర్మానింపబడిన ఒక బోర్డు ఆఫ్ ట్రస్టీ స్వహిస్తున్నది బోర్డు అధ్యక్షుడు శ్రీ రంగరాజు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్రీ చంద్రమౌళి రెడ్డి ఆధ్వర్యంలో దేవస్థానం నిధులతో నడపబడుతున్న వివిధ విద్యా సంస్థల ధర్మ సంస్థల పరిపాలన అతి సమర్థవంతంగా నిర్వహించబడుతోంది సర్వ పాప పరిహారిని సకల పుణ్యప్రదాయిని పాప వినాశకు ఈ పవిత్ర తీర్థంలో స్నామైతే సమస్త పాపాలు సమసిపోయి పునీతుడవుతారు కొండపై నుంచి దుముకుతున్న జలధార కింద స్నానమాడి పవిత్రులవుతున్న యాత్రికులు పరమశివుని జటాజుట నుంచి ఉద్గమిస్తున్నట్లుగా ఎగక ఆకాశ గంగా ప్రవాహం ఇక్కడ స్నానమాడితే ముక్కోటి నదులలో స్థనమాడిన ఫలం లభిస్తుందని భక్తుల విశ్వాసం గోగర్భ జలపాతం ఈ జలపాతం నుంచే తిరుమల క్షేత్రానికి మంచి నీటి జరుగుతుంది నీటిని పరిశుభ్రపరిచే యంత్రం ఇది కళ్యాణ కట్ట ఇక్కడే తలలీనాలు సమర్పించి ముక్కును చెల్లించుకుంటారు భక్తులు మానవుని అంతఃశత్రువులైన కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాల్ని వర్జించడానికి నిదర్శనంగానే ఈ తలలీనాలు సమర్పిస్తారు ఇదే స్వామి పుష్కరిణి ముక్కోటి తీర్థాలు ఇందులో తెలుస్తుంది దీనిలో ఒకసారి మునిగితే అనేక కోల మాతృగర్భాలలో జరించిన భవబంధాల నుంచి విముక్తునుంది పరిశుద్ధాప్తులవుతారు అదే వరాహస్వామి ఆలయం శ్రీనివాసుడు కలియుగాంతం వరకు వెంకటాద్రి మీద ఉండడానికి వాహస్వామి నుంచి స్థలం పొందాడని దానికి ప్రతిఫలంగా ప్రథమ దర్శనాన్ని ప్రథమ నైవేద్యాన్ని వాహస్వామికి శ్రీనివాసుడు ఇచ్చినట్లుగా ఇతిహాసం ఉన్నది అందుచేత భక్తులు ప్రప్రథమంగా వరాహస్వామి దర్శించే వెంకటేశ్వరుని దర్శించడం ఆడాడు ఇదే కరియుగ వైకుంఠం ఆదిశంకరహితుడు అత్తజ బాంధవుడు అబధముక్కులవాడు అయిన శ్రీనివాసు వాసం ஆனந்த நிலைய விமானம்